హలో అందరికీ, మా పిల్లలకి మేమేం సంపాదించామనేది కాదండి, వాళ్ళకి ఎంత బాధ్యతగా పెంచామనేది ఆలోచించాలి. ఎందుకంటే చదువుతో పాటు బాధ్యతగా ఇంకా నిజాయితీగా పెంచాలి. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలగాలి. ఇంకా జంక్ ఫుడ్ అలాంటివి అలవాటు పడకుండా మన ఇంట్లో చేసిన ఆహార పదార్థాలే తినేటట్లు మంచి అలవాట్లు నేర్పించుకోవాలి. నేనైతే అంతేనండి. మా నాన్న మా అమ్మ మాకు చిన్నప్పుడు ఎలా చదువుతో పాటు బాధ్యత, ఇంట్లో పనులు ఎలా నేర్పించారో మా పిల్లలకి కానీ అలాగే నేర్పిస్తాను. మా పాప అయితే అన్ని పనులు చక్కగా నేర్చుకుందండి. ఇప్పుడైతే 10 ఇయర్సే, చెప్పినట్టు మంచిగా వింటుంది, అన్నీ నిజాయితీగా ఉంటుంది. ఇంకా నాకైతే చాలా ఇష్టమైన వడలు టమోటా పచ్చడి చేశాను. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి.